Hello friends, welcome to the Telugu culinary by Anusha Nadikatla. ఈరోజు మనం వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక పాన్లో ఒక చిన్న గ్లాసుడు బియ్యం రవ్వని వేసుకుని డ్రై రోస్ట్ చేసుకుంటున్నానండి. ఇది ఒక 2 మినిట్స్ సిమ్లో రోస్ట్ చేసిన తర్వాత వేరే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ బియ్యం రవ్వని లైట్గా వేయించుకుంటే సరిపోతుందండి. మనం తర్వాత వాటర్లో వేసినప్పుడు గుళ్ళు గుళ్ళుగా కట్టకుండా ఉంటుంది ఇలా వేయించి పెట్టుకోవడం వల్ల. ఇప్పుడైతే ఇంకొక పాన్ తీసుకుని మనం ఇందాక బియ్యం రవ్వని ఏ గ్లాస్తో వేసుకున్నామో ఆ గ్లాస్తో 3.5 గ్లాసెస్ వాటర్ వేసుకుని ఈ వాటర్లో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుని కొద్దిగా టేస్ట్కి సరిపడా కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఈ నెయ్యి యాడ్ చేయడం వల్ల కూడా మన బియ్యం రవ్వ సుద్దలు కట్టకుండా ఉంటుందండి. ఇప్పుడైతే కొద్దిగా జీలకర్ర వేసుకుని ఇదంతా ఒకసారి కలుపుకుని ఈ నీళ్ళని బాగా మరగనివ్వాలండి. ఇప్పుడైతే నీళ్లు మరిగిపోయిన తర్వాత మనం ఒకేసారి బియ్యం రవ్వని పోసేయకూడదండి. కొంచెం కొంచెం పోసుకుంటూ కింద మనం వాటర్లో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఒకేసారి పోసేస్తే ఉండలు కట్టేస్తాయి. ఇలా స్లో స్లోగా దాన్ని వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. బియ్యం రవ్వ అన్నది చాలా తొందరగా కుక్ అయిపోతుందండి. హైలో పెట్టేస్తే వెంటనే అది దగ్గర పడిపోతుంది. అలా కాకుండా సిమ్లో పెట్టి స్లో కుకింగ్ చేయాలి దీన్ని. ఇప్పుడైతే కొద్దిగా మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ బియ్యం రవ్వ అన్నది దగ్గర పడిపోతుంది కదండి, సో దీన్ని మనం బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మీరు కావాలంటే ఈ స్టేజ్లో కొద్దిగా బెల్లం కానీ కొద్దిగా పంచదార కానీ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది కంప్లీట్గా కుక్ అయిపోయిందండి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని లిడ్తో క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ దాన్ని అలా వదిలేసేయాలండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కడ ఉండలు కట్టకుండా ఉండేలాగా మొత్తం దగ్గరకు చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే దీనిలో నేను నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును వేస్తున్నానండి. మీరు కావాలంటే ఇందాక కుక్ చేసేటప్పుడు కూడా ఈ పచ్చిశనగపప్పుని వేసుకోవచ్చు. బట్ అలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కొంచెం ఓవర్ కుక్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం స్టీమ్ చేస్తాం కాబట్టి స్టీమ్ చేసినప్పుడు ఈ పచ్చిశనగపప్పు అన్నది ఉడికిపోతుంది. సో నేనైతే ఈ స్టేజ్లోనే ఈ పచ్చిశనగపప్పుని వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ ఉండ్రాలని మనం చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుని చేతులకి అంటకుండా చేత్తో ఇలా ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం వండుకున్న బియ్యం రవ్వ అన్నది వేడిగా ఉన్నప్పుడే ఇలా ఉండలు చేసేసుకోవాలండి. వేడి చల్లారాక చేసినట్లయితే స్టీమ్ చేసినప్పుడు క్రాక్స్ వచ్చేస్తాయి. సో ఇలా ఉంటే సరిపోతుందండి. నాకు ఒక చిన్న గ్లాసుడు బియ్యం రవ్వకి 12 ఉండ్రాలు వచ్చాయండి. నేనైతే ఇప్పుడు వీటిని ఇడ్లీ పాత్రలో స్టీమ్ చేస్తున్నాను. ఇడ్లీ పాత్ర నీట్గా డ్రై చేసుకుని ప్లేట్స్కి పైన నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకుని ఇలా ఉండ్రాలని ఒకదానికొకటి అంటకుండా ఇలా పెట్టుకోవాలండి.
ఒకవేళ మీ దగ్గర స్టీమర్ ఉంటే స్టీమర్లో కూడా ఒకదానికొకటి అంటకుండా ఈ ఉండ్రాలని అరేంజ్ చేసేసుకుని స్టీమ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ఈ ప్లేట్స్ని దానిలో పెట్టేసుకుని లిడ్ క్లోజ్ చేసి సిమ్లో ఒక 10 to 15 minutes దీన్ని స్టీమ్ అవ్వనివ్వాలండి. మన ఉండ్రాళ్ళు అయితే చక్కగా స్టీమ్ అయిపోయాయండి. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లో నీట్గా అరేంజ్ చేసేసుకుందాము. వినాయకుడికి ఉండ్రాళ్ళన్నా మోదకాలన్నా చాలా ఇష్టం కదండి. సో ఇలా నేను ఈ వినాయక చవితికి ఉండ్రాళ్ళు మోదకాలు చేసి స్వామికి ప్రసాదంగా పెట్టుకున్నాను. మీరు నా వీడియో ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే please subscribe to the Telugu culinary by Anusha Nadikatla. Please like, share and comment. Thank you for watching.